శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భగవద్బంధువులందరికీ సాంజలిబద్ధ ప్రణామాలతో సనాతన ధర్మ వారధి ఛానల్ వీక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తూ, ఈవేళ ఈ గణపతి తత్వం ఏమిటో మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మామూలుగా ఆదౌ పూజ్యో గణాధిప అంటే మొట్టమొదటిగా ఎవరికి పూజ చేయాలి అంటే గణపతికి చేయండి అని చెప్పారు. ఆ గణపతికి ఎప్పుడు చేస్తున్నాము? భాద్రపద మాసంలో శుద్ధ చతుర్థి నాడు గణేష్ చతుర్థి అని, వినాయక చవితి అని, ఈ చవితి నాడు పూజలు చేస్తూ ఉంటాం. అసలు గణపతి అంటే ఏమిటి అంటే విఘ్నాలు తొలగించేటువంటి దైవమని మనకి వరసిద్ధి వినాయక వ్రతము అని మనం వ్రతం చేస్తాం. అంటే వరాలు కోరుకున్నటువంటి వరాలన్నీ సిద్ధింపజేసేటువంటి దైవము. ఆదౌ పూజ్యో గణాధిప అని కేవలంగా వరసిద్ధి వినాయక చవితి వ్రతం నాడు మాత్రమే కాకుండా ఇంట్లో మనం ఏ శుభకార్యాలు చేసుకున్నా, ఏ పూజా పునస్కారాలు చేసుకున్నా, లక్ష్మీ పూజ చేద్దామని ప్రారంభం చేసామనుకోండి, గణపతి పూజతో ప్రారంభం చేయమన్నారు. అభిషేకం చేద్దామని ప్రారంభం చేసామనుకోండి, గణపతి పూజతో ప్రారంభం చేయమన్నారు. అక్కడి నుంచి ప్రారంభం చేసి అగ్నిష్టోమ, ఆప్తోర్యామ, వాజపేయ, పౌండరీక, అశ్వమేధాది క్రతువులు చేసినా సరే గణపతి పూజతో ప్రారంభం చేయమన్నారు. ఇది మనకి కల్పం చెప్పినటువంటి విధానం. కల్పోక్త ప్రకారంగానే మనం ఏ కర్మలు చేసినా చేస్తాం. ఎందుకంటే వేదో నిత్యం అధీయతాం తదుయితం కర్మస్వనుష్ఠీయతాం అని కదా శంకర భగవత్పాదులు వారు చెప్పింది మనకి. కాబట్టి దాన్ని ఒకసారి మనం ఆలోచన చేస్తే ఎందుకు ఆ గణపతికి అంతటి వైశిష్ట్యం వచ్చింది, అసలు గణపతి అంటే ఎవరు అని మనం తెలుసుకోవాలి. మన అందరి అభిప్రాయం ఏమిటంటే గణపతి అంటే అదేదో Front order batsmen, middle order batsmen అంటూ ఉంటారు చూసారా, ఫస్ట్ లో వచ్చేసి కాసేపు ఆడేసి వెళ్ళిపోతుంటారు. వాళ్ళు ఉన్న కాసేపట్లో బాగా రన్స్ స్కోర్ చేసేసి వెళ్ళిపోతారు, అవుట్ అయిపోయి. మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ వచ్చాడంటే నిలబడతాడు కాస్త. సో నేను చేసేది అభిషేకం కనుక నా దేవుడు అభిషేకం చేసేటువంటి పరమేశ్వరుడు ఈశ్వరుడు అనే భావంతోనే ఉంటాం తప్ప, గణపతిని పూజ చేసేటప్పుడు గణపతి కూడా ఆ శక్తి తత్వమే అని మనకి వేదం చెప్తున్నది. అందుకనే శంకర భగవత్పాదుల వారు మనకి పంచాయతన పూజా విధానం అని ఒకటి చెప్పారు. విష్ణు, ఆదిత్య, అంబిక, ఉమా గణపతులతోటి పంచాయతనం అవుతుంది. గణపతిని మధ్యలో పెట్టుకొని చుట్టూరా మిగతా దేవతల్ని పెట్టుకొని చేస్తే అది గాణాపత్యము. ఈశ్వరుని మధ్యలో పెట్టుకుని శివలింగాన్ని మిగతా వాళ్ళని చుట్టూరా పెట్టుకొని చేస్తే అది శైవము. విష్ణువును పెట్టుకొని చేస్తే విష్ణు పంచాయతనము. ఇలా మనకి వేరు వేరు పూజా విధానాలు చెప్పారు. కానీ గణపతి కూడా పంచాయతన దేవతలలో ఒకరు. అంటే పృథివీయాపస్తేజో వాయురాకాశాత్ అనేటువంటి పంచతత్వాలలో గణపతి ఒక తత్వం. అలాగే త్వక్చక్షుశ్రోత్ర జిహ్వాగ్రాణం వాక్పాణిపాదపస్తాయూనాం పంచానాం కర్మేంద్రియాణం, అంతకుముందువి జ్ఞానేంద్రియాలు, ఇది కర్మేంద్రియాలు. ఈ పంచాయతన పూజ పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచభూతములు, పంచ ప్రాణములు, వీటితో అనుసంధానం చేసి సనాతన ధర్మంలో ఋషులు మనకు అందించారు. అందులో మొట్టమొదటిది గణపతి. అందుకని ఆదౌ పూజ్యో గణాధిప అన్నారు. మనకి ఎప్పుడైతే విఘ్నాలు కలుగుతున్నాయో, ఏదైనా పని ప్రారంభం చేసినప్పుడు తప్పకుండా విఘ్నాలు కలుగుతాయి. అది చిన్న పని అయితే చిన్న విఘ్నము, పెద్ద పని అయితే పెద్ద విఘ్నము. కాబట్టి విఘ్నాలు తొలగడానికి చేసేటువంటి పూజ భాద్రపద మాసంలో ప్రారంభం అవుతుంది. మీరు ఒక విశేషం గమనిస్తే ఈ భాద్రపద మాసంలో గణపతి నవరాత్రుని 9 రోజులు గణపతికి చేస్తాం. భాద్రపద మాసం అయిపోయి ఆశ్వీజ మాసం రాగానే ఆశ్వీజంలో అమ్మవారికి చేస్తాం. అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, ఈయనకి తల్లి కదండి. ఆ తర్వాత వచ్చే మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలో విశేషంగా శివుడికి అభిషేకాలు చేస్తాం. పంచాయతన దేవతా పూజలు 5 నెలల్లో వరుసగా వస్తాయి. మీరు గమనించారంటే మాసానాం మార్గశీర్షోహం అన్నాడు. మార్గశిర మాసంలో విష్ణు భగవానుడి పూజలు చేస్తాం. ఆ తర్వాత మాఘమాసం వస్తే మాఘమాసంలో సూర్యారాధన చేస్తాం విశేషంగా. కాబట్టి గణపతి, అంబిక, ఈశ్వర, విష్ణు, ఆదిత్య వరుసగా ఈ 5 నెలలు. మళ్ళీ దీన్ని ఏమంటున్నాం మనం? ఇక్కడి నుంచి దక్షిణాయనం అంటున్నాం. దక్షిణాయనంలో ప్రారంభమయ్యేది శ్రావణ మాసంలో అమ్మవారి పూజతో ప్రారంభమవుతుంది వరలక్ష్మి వ్రతాలతోటి. గత మాసమంతా వరలక్ష్మి వ్రతాలు చేసుకుని అమ్మవారిని నాకు అది ఇవ్వు, ఇది ఇవ్వు, అది కల్పించు, ఇది కల్పించు అని కోరికలు కోరాం కదా. ఇప్పుడు ఆ కోరికలతో పాటు వచ్చేటువంటి విఘ్నాలు ఏవైతే ఉంటాయో ఆ విఘ్నాలు తొలగించమని గణపతిని ప్రార్థిస్తున్నాం. అందుకని గణేశ తత్వము అంటే గణములకు ఈశుడు. ఈశుడు అంటే అధిపతి. ఏ గణములు? మామూలుగా దేవగణాలకి అధిపతి అనుకుంటారు. నిజానికి గణము అంటే సమూహం. మనుష్య గణము, రాక్షస గణము, యక్షగణము, గంధర్వ గణము, కిన్నెర గణము, కింపురుష గణము, సిద్ధగణము, సాధ్యగణము. ఇంతేకాకుండా మళ్ళీ మనకి ఇంకా పక్షి గణము, మృగగణములు, సమూహాలన్నింటినీ మనం గణములు అంటూ ఉంటాం. కాబట్టి వీటన్నిటికీ నాయకత్వం వహించేటువంటి దేవుడు గణపతి. ఏదో ప్రారంభంలో పూజ చేసి పక్కన పెట్టేయడం కాదు, ఆయన కూడా గణపతి కూడా ప్రధాన దేవతగా అర్చన చేసేటువంటి మతం ఉన్నది. దాన్ని గాణాపత్యము అన్నారు. 111 గణపతులు ఉన్నారు. సిద్ధి గణపతి, బుద్ధి గణపతి, బాల గణపతి, లక్ష్మీ గణపతి, క్షిప్ర గణపతి, ఇలా విశేషంగా వేరు వేరు పేర్లతో వేరు వేరు దేవతలు గణపతులు ఉన్నారు. చెప్పని గణపతి అని మనకి కాశీ వెళ్తే కాశీలో కనబడుతుంది. ఒక్కొక్క ఆవృత్తిలో 8 మంది చొప్పున గణపతులు ఉంటారు. డిండి గణపతితో ప్రారంభం చేసి. సో గణపతి స్వరూపము కేవలంగా గణపతిని ఆరాధిస్తే మాత్రమే సమస్త దేవతా అనుగ్రహం కలుగుతుంది అని మనకి గణేశ పురాణం చెప్తున్నది. అయితే ఈ గణపతి తత్వాలలో మనం నవరాత్రుల్లో చెప్పుకునేటువంటి కథల్లో ఒక ముఖ్యమైనటువంటి ఒక కథ ప్రస్తావన చేద్దాం ఇప్పుడు మనం. ఏమిటది? మీ అందరికీ తెలిసిన కథే. వినాయక చవితి వ్రతం చేస్తే తప్పకుండా ప్రతి వాళ్ళు చెప్పుకునేటువంటి కథ. గజాసుర సంహారం చేసి ఈశ్వరుడు తిరిగి వస్తున్నాడని ఆనందంతో పార్వతి ఒక నలుగు పిండితో ఒక రూపాన్ని సృష్టించి, ఒక బాలుని సృష్టించి, నేను స్నానం చేస్తున్నాను, ఎవరిని లోపలికి రానియద్దు, కాపలా ఉంచు అని ఆవిడ బయట పెట్టిందని, ఆ సమయానికి ఈశ్వరుడు వచ్చాడని, ఈశ్వరుడు కూడా అమ్మవారి ఆజ్ఞ ఎవరు లోపలికి రావడానికి వీల్లేదన్నారని, ఈశ్వరుడితో యుద్ధం చేశాడని, శక్తి స్వరూపమైనటువంటి అమ్మవారితో, అమ్మవారి శక్తి వల్ల పరమేశ్వరుడితో కూడా యుద్ధం చేశాడని, అయితే పరమేశ్వరుడు ముందు తట్టుకోలేక ఆ బాలుణ్ణి పరమేశ్వరుడు వధించాడని, ఆ తర్వాత అమ్మవారు బయటికి వచ్చిందని, ఆవిడ చూసి భర్తను చూసి ఆనందించి వెంటనే జరిగిన విషయం తెలుసుకొని బాధపడి దుఃఖిస్తూ ఉంటే ఉత్తర దిక్కుగా తలపెట్టి నిద్రిస్తున్నటువంటి వాడి శిరస్సు తీసుకురండి అని ఆయన ఆజ్ఞ ఇచ్చాడని, ఆ ఆజ్ఞ ప్రకారంగా గజాసురుడి శిరస్సు తెచ్చారని, అది దీనికి అతికిచ్చారని, ఇది మనకి కథ కదండి. ఈ కథ మీ అందరికీ తెలిసిన కథే. ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏమిటి? తత్వాలు తెలుసుకోవాలి. కథలు ఎప్పుడూ కూడా పురాణ కథలు, వాటి వెనక తత్వం ఉంటుంది. ఆ తత్వం ఏమిటో మనం పట్టుకోగలగాలి. ఎందుకంటే తేలిగ్గా అర్థమవడానికి కథల రూపంలో ఇచ్చారు మహర్షులు. కథని కథగా తీసుకోవడం ప్రారంభ దశ. నమ్మకం కోసం, విశ్వాసం కోసం, భక్తి కోసం తీసుకుంటాం. కానీ తర్వాత ఆలోచన చేసి నిత్యానిత్య వస్తు వివేకము అన్నారు. వాటిని ఆలోచన చేసి విచక్షణ చేయమన్నారు. ఎందుకు? పరమేశ్వరుడు పార్వతి ఏమండి, వారిద్దరూ జగతఃపితరో వందే పార్వతి పరమేశ్వరో అని వాళ్ళని మనం కొలుస్తున్నాం. ఇందుగల నందులేని సందేహము వలన సర్వోపగతుండు ఎందెందు వెతకి చూసిన అందందే గలడు దానవాగ్రం వింటే అని పోతన గారు చెప్పారు కదా. ఆయన సర్వవ్యాప్తి చెందినటువంటి వాడు కదా, సకలము తెలిసినటువంటి వాడు కదా. ఆవిడ కానీ ఆయన కానీ ఆవిడకి తెలియదా? తాను నలుగు పిండితో బాలుని సృష్టించి స్నానానికి వెళ్ళిన సమయంలో ఈశ్వరుడు రాబోతున్నాడు అనేటువంటి విషయం అమ్మవారికి తెలియదా? జగన్మాత. అలాగే ఈ బాలుణ్ణి అమ్మవారు తయారు చేసి పెట్టింది, నేను సంహరించకూడదు అనేటువంటి విషయం ఈశ్వరుడికి తెలియదా? ఇప్పుడు నేను వెళితే ఆ బాలుడు నాకు అడ్డొస్తాడు, అతనితో నేను యుద్ధం చేయవలసి వస్తుంది అనేటువంటి విషయం ఈశ్వరుడికి తెలియదా? ఇద్దరికీ తెలుసు. కానీ సృష్టిలో కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమానుసారంగా జరగవలసినటువంటివి జరగాలి కనుక అలా జరిపిస్తారు. దీనికి మనకి ఒక్క పురాణంలో చూస్తే కథలు దొరకవండి. దేవి భాగవతము, బ్రహ్మాండ పురాణము, బ్రహ్మ వివర్త పురాణము, శివ పురాణము, వీటన్నిటిని తిరగేస్తే వీటిలో మనకు సమాధానాలు దొరుకుతాయి. దేవి భాగవతంలో అమ్మవారికి ఒకసారి జగన్మాత కదా ఆవిడ, మాతృత్వం ఎలా ఉంటుందో నాకు అనుభవంలోకి రావట్లేదు, గర్భమును నేను ధరించడం లేదు, పిల్లవాళ్ళని నేను కనడం లేదు, కానీ జగమంతా నా పుత్రులే పుత్రికలే, నా సంతానమే, కానీ అదొక అనుభూతి ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుంది స్వామి అన్నది ఆవిడ అమ్మవారు పరమేశ్వరుడితో. ఆయన అన్నట్ట, అలా కాదు పార్వతి, అది సమంజసం కాదు, నీకు రావాల్సినటువంటి ఆలోచన కాదు అని ఆయన చెప్పేశారు. అందుకని ఆ కోరిక తీరడం కోసం ఆవిడ సంతానమును తయారు చేసుకున్నది. అయితే మరి సంహరించడం, మళ్ళీ ఏనుగుతలు తెచ్చిపెట్టడం ఇవన్నీ ఎందుకండి అంటే, సృష్టిలో ఏది జరగాలన్నా అమ్మవారు ఎవరండి? జగన్మాయా స్వరూపిణి. ఆవిడ ప్రకృతి స్వరూపిణి. ప్రకృతి పురుషుడు ఇద్దరూ కలిస్తే కానీ సృష్టిలో నిలబడలేవు. ఏదైనా సరే సృష్టిలో నిలబడాలంటే ప్రకృతి పురుషుల కలయిక వల్లనే ఏదన్నా నిలబడుతుంది. కాబట్టి పురుషుడి ప్రమేయం లేకుండా ఏర్పడ్డటువంటి ఆ జీవి ఉండడానికి అవకాశం లేదు. కాబట్టి పరమేశ్వర సంకల్పంతో వచ్చినటువంటి శిరస్సు, పార్వతి అనుగ్రహంతో కలిగినటువంటి మొండెము, ఈ రెండు కలిపి ప్రకృతి పురుషుల కలయికయే జీవము భూమండలం మీద అని చెప్పడం ఈ కథ యొక్క ఉద్దేశం, దీని వెనకాల ఉన్నటువంటి తత్వం. అలాగే మనకి ఇంకొక తత్వం ఉంది, అది కూడా తెలుసుకుందాం. చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి పురాణాలు పురాణాలుగా, కథలు కథలుగా చదువుకుంటే. లంబోదరుడు కదండి, వినాయకుడు అంటే ఏనుగు, ఆయన వాహనం ఏమిటి? ఎలక. ఏనుగు ఎలక మీద ఎక్కుతుందా అండి? ఒక్కసారి ఆలోచించండి. మనం మానవులం, మనకే ఎక్కడానికి సరైనటువంటి కారు కావాలి. మారుతి అయితే చిన్న కారు, తలకాయ దూరట్లేదు కావాలని అనుకుంటున్నాం కదా. ఆయనకి అటువంటి వాహనం ఏమిటి అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఒక విషయం ఉన్నది. దానికి ఒక పురాణ గాథ ఉన్నది. మళ్ళీ ఆ గాథలో సరే ఒక క్లుప్తంగా మీకు అది చెప్తాను. పౌరాణిక గాథ ఏంటంటే, ఒక సందర్భంలో యక్షరాజు అయినటువంటి కుబేరుడు కైలాసానికి వచ్చాట పరమేశ్వరుడితో మాట్లాడడానికి. రిపోర్ట్ ఇవ్వాలి కదా ఆయన కూడా. ఆయన కుబేరుడు ధనాధిపతే, కానీ ఐశ్వర్యానికి అధిపతి పరమేశ్వరుడు. ధనం మాత్రం కుబేరుడి దగ్గర ఉంటుంది. ధనం ఒక్కటే ఐశ్వర్యం కాదు, ఐశ్వర్యం అంటే ఇంకా చాలా ఉండాలి. అవన్నీ ఆయన ఈశ్వరుడు ఇస్తాడు, ధనం మాత్రం కుబేరుడు ఇస్తాడు. ధనానికి అధిపతి ఆయన కాబట్టి రిపోర్ట్ చేయడానికి వచ్చాడు. వస్తూ వస్తూ వాళ్ళ అబ్బాయిని కూడా తీసుకొని వచ్చాడు. ఆ అబ్బాయి పేరు అనింద్యుడు. వీళ్ళు యక్షజాతికి చెందినటువంటి వారు. అక్కడికి వచ్చి చూస్తే కైలాసంలో ఒక పాత్ర కనబడింది. ఆ పాత్రలో ఏదో పాయసం లాంటిది కనబడ్డది. యక్షరాజు యొక్క కుమారుడు గంధర్వుడు, వాళ్ళ యక్షులు కాబట్టి కుబేరుడు యొక్క కుమారుడు, నాన్నగారు అది ఏమిటి అని అడిగాట. అది మనకు అర్హత లేనటువంటిది నాయన, దాన్ని అమృతం అంటారు, అది మనకి మనం తాగకూడదు, ఎందుకంటే యక్షులకు కూడా మరణం ఉందండి. యక్ష గంధర్వ కిన్నెర కింపురుష సిద్ధ సాధ్య మానవ జాతులకు అందరికీ మరణం ఉన్నది. ఒక దేవతలకు మాత్రమే మరణం లేనటువంటి జాతి. వాళ్ళు అమృతం తాగారు కనుక అది మనకు అర్హత లేనటువంటిది అన్నట్ట. వెళ్ళిపోవచ్చు కదా.
ఈయన పనిలో ఈయన ఉంటే ఆ అనింద్యుడు అనేటువంటి వాడు ఏం చేశాడంటే, యక్షుడు ఆయన కొద్దిగా చూద్దాం ఎలా ఉంటుందో అని టేస్ట్ చూశాడు. ఏది వద్దంటామో దాని మీద మనసు లాగుతుంది, అది మనసు లక్షణం. వాళ్ళకు కూడా తప్పలా. కానీ సర్వాంతర్యామైనటువంటి అమ్మవారికి ఆ విషయం తెలిసింది. ఆవిడకి తెలియకుండా ఏమి చేయలేము. చాలా మంది మనం ఏమనుకుంటామంటే, తలుపులు మూసుకున్న ఆ రూమ్లో నేనున్నాను, నేను లంచం తీసుకుంటే ఎవరికి తెలియదు అనుకుంటారు. కానీ పంచభూతాల రూపంలో పరమేశ్వరుడు ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు అన్ని సమస్తం. కాబట్టి అన్ని అందరికీ తెలుస్తాయి. పరమేశ్వరుడికి ముఖ్యంగా అన్ని తెలుస్తాయి, అమ్మవారికి అన్ని తెలుస్తాయి. ఆవిడికి తెలిసింది, అనింద్య నువ్వు చేయకూడని పని చేశావు, వద్దన్న పని చేశావు, కాబట్టి నువ్వు ఇక్కడి నుంచి ఎలకవైపోదుగాక అని ఆవిడ శాపం ఇచ్చింది. అమ్మవారి పాదాల మీద పడ్డాడు. అమ్మా తప్పైపోయింది, క్షమించు అని. ఇప్పుడు అతనికి ఆల్రెడీ అమృతం తాగేశాడు, మృతత్వము లేదు, జాతి యక్షజాతి, కానీ దైవీ సంపద వచ్చేసింది, అమృతత్వం ఉన్నది. కాబట్టి ఇప్పుడు అతన్ని అమృతత్వం ఉన్నటువంటి వాడు కాబట్టి యక్షులు కూడా కామరూపులండి. కామరూపులు అంటే చిన్న ఎలుక, పెద్ద ఎలుక, ఇంకా పెద్ద ఎలుక, ఎంత పెద్ద ఎలుక కాగలరు. వాళ్ళు ఎంత కావాలంటే అంత. హనుమంతుల వారు కనుక లంకా ప్రవేశం చేసే ముందు, లంకలో వెళ్లే ముందు సముద్రం దాటడానికి కోసం సముద్ర శివో శిరగ్రీవో గవాంపతిరివాంబబు అంటారు మహర్షి వాల్మీకి. అంటే నందీశ్వరుడు ఉన్నట్టుగా ఉన్నారట ఆయన, అంత పెరిగిపోయారు ఒకటేసారి. అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లిలాగా అయిపోయారు మార్జాలం అంతా. అలా మార్చుకోగల శరీర ఆకృతిని మార్చుకోగలగడం కామరూపత్వము అంటారు. ఆ శక్తి యక్షులకు కూడా ఉన్నది. కాబట్టి అనింద్యుడు అనేటువంటి వాడు ఎంత పెద్దగా అన్నా అవ్వగలడు, ఎంత చిన్నగా అన్నా అవ్వగలడు. అప్పటి నుంచి ఆ వరం అలా ఉంది. కానీ దీంట్లో ఇది కథ, దీంట్లో తత్వం ఏంటో తెలుసుకుందాం మనం. దీంట్లో తత్వం ఏమిటి అంటే, నిజానికి ఎలుక జీవుడండి. జీవుడు ఎప్పుడు దేవుణ్ణి మోస్తూ ఉండాలి. పైన దేవుడు ఉన్నాడు. ఎవరా దేవుడు? గణపతి. జీవుడు పరిణామం ఎలుక లాంటిది అయితే దేవుడు ఏనుగు లాంటి వాడు. అంటే జీవుడి శక్తి సామర్థ్యాలు కొంతే ఉంటాయి, కానీ దేవుడికి అపరిమిత శక్తి, అచింత్యాపరిమిత శక్త్యా ప్రియమానస్య అంటుంది వేదం. కాబట్టి అపరిమితమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు దేవుడు.
జీవుడు గనక దేవుణ్ణి మొయ్యకపోతే ఈ ఎలుక లక్షణం ఏమిటంటే పగలంతా కలుగులో దాక్కుంటుంది. మీరు రాత్రి లైట్లు ఆపేసిన తర్వాత అప్పుడు బయటకు వస్తుంది, ఇంట్లోంచి వచ్చి ఇల్లంతా తిరుగుతుంది. దానికి అక్కర్లేదంటూ ఏముండదు. పూజా గదిలోకి వెళ్ళింది అనుకోండి, పూజా గదిలో గంట కొట్టేది ఉంటుంది, లేదా హారతి ఇచ్చేది ఉంటుంది, ఏకహారతి అంటాం, అది పట్టుకుపోతుంది. దీంతో నేను ఏం చేస్తాను, దీనివల్ల నాకేం ఉపయోగము, ఇది నాకు అవసరమా లేదా అనేటువంటి విచక్షణ దానికి ఉండదు. మానవుడు జీవుడు కూడా అంతే. కలుగు లాంటి ఈ శరీరంలో దాక్కొని ఉన్నాడు, లోపల దాక్కొని అప్పుడప్పుడు విషయవాసనలకి లోనయ్యి ప్రాపంచిక విషయాలు తెలుసుకోవడం కోసం బయటకు వస్తుంటాడు. బయటకు వచ్చినప్పుడు ఇది నాకు కావాలి, ఇది అక్కర్లేదు అనేటువంటిది లేకుండా అన్నీ కావాలి, వీటికి అక్కర్లేనట్టు ఏమి ఉండదు, అన్నీ కావాలని తెచ్చుకుంటూ ఉంటాడు. దానివల్ల కష్టాలు కొని తెచ్చుకుంటాడు. అందుకని నువ్వు కష్టాలు తెచ్చుకోకరా నాయనా అని ఆ ఎలుక లాంటి జీవుడి మీద ఏనుగు లాంటి దేవుడు స్వారీ చేస్తూ ఉంటాడు. అప్పుడు దేవుని ఆధీనంలో ఈ జీవుడు కూడా జీవితం గడపడానికి అవకాశం ఉంటుంది. గణపతికి మనం చూస్తే పెద్ద చెవులు కదండి. లిజన్, హియరింగ్కి లిజనింగ్కి చాలా తేడా ఉంది. చాలా మంది హియరింగ్ చేస్తుంటారు, హియరింగ్ వేరు, లిజనింగ్ వేరు. హియరింగ్ చేసేటప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళు చెప్పేది వింటూ మనమేం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటున్నాం. వింటున్నావా అంటాము, వింటున్నానంటాడు, వింటుంటాడు, కానీ మనసు మాత్రం ఎక్కడో ఆలోచన ఉంటుంది. హియరింగ్ లో అలా కాదు, లిజనింగ్ లో అలా కాదు. You have to listen. So అందుకని తక్కువ మాట్లాడు, చిన్న నోరు, ఎక్కువ విను, పెద్ద చెవులు. మరొక విషయం మీరు గమనిస్తే పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు మనం జగద్గురువులు, గురువులు, పీఠాధిపతులు వీరందరితో మాట్లాడేటప్పుడు ఇలా చెయ్యి అడ్డం పెట్టుకొని మాట్లాడతాం. ఎందుకు మాట్లాడతాం? మన తుంపర వాళ్ళ మీద పడకూడదు, అది దోషం. అందుకని ఇలా చేయి పెట్టుకొని మాట్లాడతాం. ఏ ప్రాణికి కూడా ప్రయత్నపూర్వకంగా చెయ్యలా పెట్టుకోవాల్సిందే తప్ప సృష్టిలో దానంతట అదిగా చెయ్యడ్డం ఉండేటువంటి ప్రాణి లేదు. ఒక్క ఏనుక్కు మాత్రం మూతికడ్డంగా ఉంటుంది తొండం, కరము అంటారు దాన్ని. మనకు కూడా దీన్ని కరము అంటారు. కరాగ్రే వసతే లక్ష్మి, కరమూలే సరస్వతి, కరమధ్యే స్థితే గౌరీ, ప్రభాతే కరదర్శనం అని నమస్కారం చేసుకుంటాం. మనకి ఇది కరమే, కానీ నోటికడ్డం లేదు. నోటికడ్డం లేకపోతే ఏదొస్తే అది మాట్లాడుతూ ఉంటాడు. పంజాక్షునకు గాని కాయమ్ము కాయమే, పవన గుంబికి జన్మ భస్మిగాక, వైకుంఠ పొగడని వక్త్రము వక్త్రమే, డమడమధ్వనితోటి దక్కగాక అన్నాడు.
కాబట్టి నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడకయ్యా, దానికి ఒక అడ్డం పెట్టుకో అని చెప్పటమే గణపతి యొక్క స్వరూపానికి లక్షణం. అలాగే లంబోదరుడు అంటున్నాం, అంటే చాలా పెద్ద పొట్ట కలిగినటువంటి వాడు అని మామూలుగా చెప్తాం. కానీ దాని తత్వం ఏమిటంటే, పొట్ట పొడిస్తే అక్షరం ముక్క లేదండి వాడికి అంటుంటారు చూసారా. గుండె పొడిస్తే అక్షరం ముక్క లేదండి, వెన్ను పొడిస్తే అక్షరం ముక్క లేదండి అనరు. పొట్ట పొడిస్తే అక్షరం ముక్క లేదంటారు, లేదా వాడి పొట్ట నిండా చదువు ఉందండి అంటారు. విద్య ఉన్నటువంటి వాడి విద్య ఎక్కడుంటుంది అంటే పొట్టలో ఉంటుంది. విద్య నిగూఢ గుప్తమకు విత్తము రూపం పురుషాళికిన్ విద్య యశస్సు భోగకరి విద్య విశిష్ట దైవతము విద్య నృపాల పూజితము విద్య విదేశ బంధువు ఉందన్నారు. కాబట్టి విద్య అనేటువంటిది సకల విద్యా పారంగతుడైనటువంటి సర్వశాస్త్ర పండితుడైనటువంటి గణపతి, ఆయన విద్య, అన్ని విద్యలు ఆయన కడుపులోనే ఉన్నాయి. అందుకని లంబోదరుడు అన్నారు. ఇలాగా ఆయన పేర్లలో సహస్రనామ అష్టోత్తరాలు, సహస్రనామాలు, ప్రతి చోట దేవాలయాలు, గణపతి దేవాలయాలు ప్రతి వీధి వీధికి ఉంటాయి గణపతి దేవాలయాలు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కంటే కూడా ఇంకా తమిళనాడులో సాంప్రదాయం ప్రతి వీధిలో ఒక గణపతి దేవాలయం ఉంటుంది. వెళ్ళేటప్పుడు ప్రతి వాళ్ళు బయట నుంచి అన్నా కనీసం నమస్కారం చేసుకొని ఇలా ఇలా అనుకుని వాళ్ళ వాళ్ళ నామం చెప్పుకొని వాళ్ళ కోరిక ఏంటో చెప్పుకొని ఈ రోజు నాకు విఘ్నం లేకుండా అనుగ్రహించి స్వామిని నమస్కారం పెట్టుకుని వెళ్ళిపోతారు. సో ఇవాళ వినాయక వ్రతకల్పంలో మీరు గణపతిని ప్రార్థన చేసేటప్పుడు గణపతి శక్తి స్వరూపము, గణపతి శివ స్వరూపము, గణపతి విష్ణు స్వరూపము, గణపతి ఆదిత్య స్వరూపము. అసావాదిత్యో బ్రహ్మ అంటుంది కదా వేదం. కాబట్టి గణపతి వేరు, ఆదిత్యుడు వేరు కాదు, గణపతి వేరు, శివుడు వేరు కాదు, గణపతి వేరు, విష్ణువు వేరు కాదు, గణపతి వేరు, అమ్మవారు వేరు కాదు. ఆ స్వరూపమే, అందులో ఒకానొక శక్తి. ఎందుకంటే మన దేవతలు 33 కోట్ల మంది అంటుంటాం. కోటి అంటే సమూహం అండి. మనకి ద్వాదశాదిత్యులు అని ఉన్నారు, 12 మంది ఆదిత్యులు, వాళ్ళ సమూహాలు ఉన్నాయి, అవి 12 కోట్లు అన్నమాట. అలాగే ఏకాదశ రుద్రులు, వీళ్ళు 11 మంది. 12 + 11 ఎంతమంది అయ్యారు? 23. అష్టవసువులు, అశ్విని దేవతలు ఇద్దరు, వీళ్ళంతా కలిపి 33 మంది అవుతారు. ఈ వీళ్ళకి వెనకాల ఉన్నటువంటి సమూహము 33 కోట్ల దేవతల సమూహం. ఈ దేవతా సమూహం ఏమిటి అంటే దేవతా శక్తి. ఒకే దేవుడు వేరు వేరు శక్తుల స్వరూపంలో ఆవిష్కరించినట్టుగా గణపతిగా మనకి విఘ్నములు తొలగించడానికి వచ్చినటువంటి పరమాత్మ శక్తి తత్వమే గణపతి. కాబట్టి గణపతి పూజ చేసేటప్పుడు ఈ పరమాత్మ శక్తి తత్వాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఆయనే శివుడు, ఆయనే విష్ణువు, ఆయనే ఆదిత్యుడు, ఆయనే అమ్మవారుగా మనం ధ్యానం చేస్తే తప్పక సిద్ధిస్తుంది. కోరికలన్నీ తప్పక సిద్ధింపజేస్తాడు, విఘ్నాలు తొలగిస్తాడు. ఆయనకు ఒక నమస్కారం పెడితే కొబ్బరి బెల్లము అటుకులు చిటి బెల్లపు రాలు ప్రాలు చెరుకు రసంబుల్ నిటలాక్షునగ్రస్తునకు పడుదొరముకు విందు చేసి ప్రార్థింతుమతిన్నన్నారు. ఆయనకి నైవేద్యం పెట్టి నమస్కారం చేస్తే విశేషంగా అనుగ్రహిస్తాడు. ఆ గణపతి అనుగ్రహంతో ఈ సంవత్సరం అంతా కూడా మీ అందరి కుటుంబాల్లో ఆయుధారోగ్య భోగ భాగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధించాలని ఆ గణపతిని ప్రార్థిస్తూ ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణినాం సద్భావనాస్తు, గవాం సంరక్షణాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. స్వస్తి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.